అర్జున్ s/o వైజయంతి మూవీ చూసి బయటికి వస్తూ సెన్సేషనల్ కామెంట్స్ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి ఈ కామెంట్స్ విని kalyan ram అభిమానులందరూ కూడా ఇది కదా kalyan ram అన్న అంటూ కాలర్ ఎగిరేస్తూ ఉన్నారట. మరి అసలు విషయం ఏంటంటే అర్జున్ s/o వైజయంతి మూవీ, ఈ మూవీ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. చిలుకలూరి ప్రదీప్ దర్శకత్వంలో సాయి మంజ్రేకర్ హీరోయిన్గా, kalyan ram హీరోగా తెరకెక్కినటువంటి ఈ పవర్ఫుల్ మూవీలో విజయశాంతి గారు కీలకమైన పాత్ర పోషించారు. అది కూడా ఐపీఎస్ ఆఫీసర్గా. ఇక ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి విజయశాంతి గారు kalyan ram గారికి తల్లి పాత్రలో నటించారు. ఇక వీరిద్దరి యొక్క అద్భుతమైన ఎమోషన్ సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి చిరంజీవి గారు వెంటనే థియేటర్కి వెళ్ళి మరి ఈ మూవీని వీక్షించారట. అనంతరం ఆయన బయటికి వస్తూ ఈ మూవీ గురించి, kalyan ram గురించి కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, kalyan ram గారి యొక్క ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఈ సినిమా చూస్తేనే kalyan ramకి సినిమా అంటే ఎంత ప్యాషనో, సినిమాపై ఎలాంటి డెడికేషన్ పెడతాడో నాకైతే పూర్తిగా అర్థమైంది. చాలా రోజుల తర్వాత ఇలా విజయశాంతి గారిని పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చూడడం కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఓవరాల్గా సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. ఇక విజయశాంతి గారు అలాగే kalyan ram వీరిద్దరి మధ్య ఉన్నటువంటి ఎమోషన్ సీన్స్ కానీ అలాగే సంఘర్షణలు కానీ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సినిమా రికార్డులను బ్రేక్ చేస్తుందని నా నమ్మకం అంటూ అర్జున్ s/o వైజయంతి మూవీ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట చిరంజీవి గారు.